Megastar Chiranjeevi, power star Pawan Kalyan మధ్య అసలు నిజంగానే విభేదాలు, మనస్పర్ధలు ఉన్నాయా అంటే దానికి సమాధానం దొరకాలి అంటే ముందు కొన్ని విషయాలు విశ్లేషించుకోవాలి. mega star Chiranjeevi ఇది కేవలం ఒక పేరు కాదు, ఒక బ్రాండ్, ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. డెబ్బై సంవత్సరాల సినీ ఇండస్ట్రీ చరిత్రలో ఆయన జీవన గమనం ఎందరికో ఆదర్శం. మెట్టు మెట్టుగా విజయ శిఖరాలను అధిరోహించిన చిరు సినీ రాజకీయ ప్రయాణంలో అద్భుతమైన మజిలీలు ఎన్నో. mega star the ఒక సపరేట్ స్టైల్, అది ఇప్పటి వరకు కనీసం ఎవరికి అనుకరణ కూడా సాధ్యం కాలేదు. కేవలం తన టాలెంట్ తో, కష్టంతో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండానే ఉన్నత శిఖరాలకు చేరుకున్నారు. దాదాపు సినిమా ఇండస్ట్రీ చరిత్రలో నాడు నేడు ఎప్పటికీ ఆయనే మెగాస్టార్, ఆయనే బాస్, ఆయనే నెంబర్ వన్. నేటికి ఇండస్ట్రీలో అత్యంత ప్రేక్షక ఆదరణ, భారీ వసూళ్లు, ఆల్ టైమ్ రికార్డులు అన్నీ చిరు సినిమాలతోనే ఉన్నాయి. చివరికి దాదాపు పది సంవత్సరాల తరువాత మెగాస్టార్ చేసిన ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమా అన్ని రికార్డ్స్ ను బద్దలు కొట్టి మళ్లీ నెంబర్ వన్ గా నిలిచి బాస్ is always megastar అని నిరూపించింది. తను ఎంతో కష్టపడి ఎన్నో ముళ్లదారుల్లో ధైర్యంగా నడిచి నేడు తన కుటుంబం నుంచి వచ్చే ఎందరో హీరోలకు పూలబాట వేసిన మారాజు mega star Chiranjeevi. సినీ ఫీల్డ్లో ఎన్నో సక్సెస్లు అందుకొని ఎందరో అభిమానుల్ని సంపాదించుకున్న చిరు ప్రజారాజ్యంతో పొలిటికల్ గా ఎంట్రీ ఇచ్చి ఎందుకు ఫెయిల్ అయ్యారు అంటే దానికి కారణం చిరు అతి మంచితనం, అందరూ నా వారే అనుకునే గొప్పతనం, అందరినీ నమ్మటమే. ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే సినిమా ఫీల్డ్కి ఒక పరిధి ఉంటుంది, కానీ రాజకీయాల్లో నిరంతరం పోరాటం చేయాలి. రాజకీయంగా నిలబడాలి అంటే చిరు లాంటి మంచి మనసున్న మనుషులకు కష్టమే. సినిమాకి హీరోయే అన్ని, కానీ రాజకీయాలు ఒకరి వల్ల ఆయన పక్కన ఉండే టీం వల్ల ఫెయిల్ అవ్వవు. రాజకీయాల్లో ఎదురు దెబ్బలు, సహనానికి పరీక్షలు, అపోజిషన్ పాలిటిక్స్, చేయని దానికి ప్రత్యర్థులతో మాటలు పడాల్సి రావటం, ఇలా అనేక పరిస్థితుల్లో నెగ్గుకు రావటం మృదు స్వభావి అయిన చిరుకి అంత ఈజీ కాదు. చిరు తన చారిటబుల్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంక్ ద్వారా తన అభిమానుల నుంచి రక్తాన్ని సేకరించి రక్త కొరత వలన ప్రాణాపాయంలో ఉన్న వేలాది మందికి ప్రాణదానం చేస్తున్నారు. ఇక I bank ద్వారా ఎందరికో చూపుని ప్రసాదిస్తున్నారు. Chiranjeevi గొప్పతనం ఒక మాటలో చెప్పాలి అంటే తను చేస్తున్న గొప్ప పనులు రాజకీయంగా ఎప్పుడూ ప్రచారం చేయలేదు. ఇక కాంగ్రెస్లో ప్రజారాజ్యంని విలీనంతో చిరు విపరీతంగా ఇష్టపడే పవన్ దూరమయ్యారు అని మనస్పర్ధలు వచ్చాయి అని చాలా ప్రచారం జరిగింది. దానికి తోడు pawan kalyan ఎప్పుడూ మెగా ఫ్యామిలీ ఫంక్షన్లో కానీ మెగా హీరోల ఆడియో ఫంక్షన్లో కనిపించకపోవటం, చివరికి చిరు చిన్న కూతురు శ్రీజ పెళ్లిలో కనిపించకపోవటం, Chiru Khaidi number one fifty audio ఫంక్షన్కి రాకపోవటం, ఇలా ఎన్నో సందర్భాలు చిరు పవన్ మధ్య వైరం ఉంది అని ప్రజలు నమ్ముతున్నారు. కానీ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే చిరు పవన్ల మధ్య అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఎలాంటి విభేదాలు మనస్పర్ధలు లేవు.
ఇక power star pawan kalyan అన్నబాటలోనే సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి అతి తక్కువ సమయంలోనే పవర్ స్టార్గా ఎదిగి ఎందరికో అభిమాన హీరోగా, ఇంకొందరికి ఆరాధ్య దైవంగా మారారు. పవనిజం అంటే యూత్లో ఒక స్ఫూర్తి. Chiranjeevi ప్రజారాజ్యంలో యువరాజ్యం విభాగానికి అధ్యక్షుడిగా ఉండి రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో భారీ ప్రచారం చేసి అన్నకు తోడుగా పార్టీకి అన్నీ తానై పనిచేశారు. కానీ తన అన్న తను ఏ కాంగ్రెస్ పార్టీపై యుద్ధానికి దిగారో, ఏ పార్టీ వాళ్లను పంచలూడేలా తరిమి కొట్టమన్నారో అదే పార్టీలో ప్రజారాజ్యంని విలీనం చేయటం ఏమాత్రం నచ్చలేదు.
ఏం చేయాలి ఇలాంటి కాంగ్రెస్ దేశాన్ని దోపిడీ చేస్తున్న కాంగ్రెస్ వాళ్ళని ఏం చేయాలి? ఏం చేయాలా? ఇది ఏం రాజ్యం? కాంగ్రెస్ రాజ్యం ఏ రాజ్యం? దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. చెప్పు, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఈ దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యాన్ని తరిమి కొట్టాలంటే వచ్చే ఎన్నికల వాళ్ళని పంచెలు ఊడిపోయేలా ఓటేసి తరిమి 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 కొట్టండి.
ఇక pawan చిరుని రాజకీయంగా విభేదించి రెండు వేల పద్నాలుగులో జనసేనను స్థాపించి టీడీపీ బీజేపీ తరపున ప్రచారం చేసి కాంగ్రెస్ హటావో ఏపీ బచావో అనే నినాదంతో ముందుకు వెళ్లారు. pawan సపోర్ట్తో టీడీపీ అధికారంలోకి వచ్చింది. కానీ తను ఒకప్పుడు నమ్మి సపోర్ట్ చేసిన పార్టీలు ప్రజలకు అనేక విషయాల్లో అన్యాయం చేస్తున్నాయి అని గ్రహించిన pawan టీడీపీ బీజేపీని కూడా ప్రతి విషయంలో ఉతికారేస్తున్నారు. దీన్ని బట్టి pawan తను నమ్ముకున్న సిద్ధాంతం కరెక్ట్ అనిపిస్తే అభిమానుల కోసం, ప్రజల కోసం తన మన అని తేడా లేకుండా పోరాడతారు అని నిరూపించారు. అధికారంలో ఉన్న కేంద్ర బీజేపీ, రాష్ట్ర టీడీపీ ప్రభుత్వాలతో pawan పోరాటం చేస్తున్నారు. pawan తప్పు అనిపిస్తే ఇంట్లో వాళ్ళైనా ఎంత పెద్ద నేతలైనా వదలరు అని క్లియర్గా అర్థమవుతోంది. అయితే బీజేపీ టీడీపీ విధానాలు కరెక్ట్గా లేవు అని pawan ఎత్తి చూపించి పోరాడితే ఎంతో మంది సపోర్ట్ చేసి మెచ్చుకుంటున్నారు. అలాగే pawan కాంగ్రెస్ విధానాలు, విభజన తీరు నచ్చక కాంగ్రెస్ పై విమర్శలు చేసి పోరాడి కాంగ్రెస్ని నిలదీస్తే మరి కాంగ్రెస్ పార్టీ గురించి కాకుండా చిరు పవన్ల బంధంపై ఎందుకు ప్రచారం చేయటం? pawan రాంగ్ అనిపించిన దానిపై పోరాటం pawan నైజం. తన అన్న చిరు ఉన్న పార్టీ అయినా ఇంకొకటైనా pawan ఒకటే. అయినా pawan పోరాటం చిరు మీద కాదు, ఆయన అన్న ఉన్న కాంగ్రెస్ పార్టీ మీద. మరి ఇక్కడ ఎవరూ పార్టీని చూడట్లేదు, అన్నదమ్ముల్నే చూస్తున్నాం. అది ఎంత పెద్ద తప్పు? అయినా ఈ ప్రపంచంలో ఏ ఇద్దరు మనుషులు ఆలోచనలు, అభిప్రాయాలు, ఇష్టాయిష్టాలు ఒకేలా ఉండవు. రాజకీయంగా వేరువేరుగా ఉన్నంత మాత్రాన చిరు pawan మధ్య విభేదాలు, మనస్పర్ధలు ఉన్నాయని ప్రచారం చేయటం ఎంత అవివేకం. అయినా ఇక్కడ మనం ఒక ముఖ్య విషయం గమనించాలి.
చాలా రాజకీయ పార్టీల్లో తల్లి కొడుకులు, తండ్రి కొడుకులు వేరువేరు పార్టీల్లో ఉండటం, వేరువేరు విధానాలు అనుసరించటం ఎప్పటి నుంచో ఉంది. రాజకీయాల్లో ఇలాంటివి సర్వసాధారణం. మరి చిరు పవన్లనే మీడియా ఎందుకు టార్గెట్ చేస్తోంది అంటే మీడియాకి సెన్సేషన్ కావాలి. నిజానికి కుటుంబంలో బంధాలు అనుబంధాలు వేరు, కెరీర్ వేరు. అది సినిమా కావచ్చు, రాజకీయాలు కావచ్చు. చిరు పవన్ ఇద్దరు ఎక్కువ లైమ్ లైట్లో ఉండే సినీ ఫీల్డ్లో ఉండటం వల్ల ఎప్పుడూ మీడియా దీన్నే హైలైట్ చేస్తున్నాయి. ఒకవేళ కామన్ పొలిటికల్ ఫ్యామిలీ అయితే ఎవరు అసలు ఈ విషయమే పట్టించుకునేవారు కారు. సో చిరు పవన్ల మధ్య దూరం అంతా మీడియా సృష్టి. మరి మెగా కుటుంబం ఎందుకు సమాధానం చెప్పరు అంటే మీడియా క్రియేట్ చేసే ప్రతిదానికి మెగా ఫ్యామిలీ ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి? అయినా మెగా ఫ్యామిలీ ఎంతో అన్యోన్యంగా ఉన్నారు అంటే ఎవరూ చూడరు. అదే చిరు ఫ్యామిలీలో విభేదాలు అంటే అది మీడియాకి సెన్సేషనల్ న్యూస్. వ్యక్తిగతంగా చిరు పవన్ రామలక్ష్మణుల్లా ఉంటారు. చిరు పవన్ల అనుబంధంపై దుష్ప్రచారం చేయటం ఎంతవరకు కరెక్ట్? అయినా చిరు పవన్ ఎంత ప్రేమగా అన్యోన్యంగా ఉంటారో చిరు సన్నిహితులకు, ఇండస్ట్రీలో అందరికీ తెలుసు.
ఆయన మీద చెయ్యేస్తే ఆయన ఊరుకోవచ్చేమో కానీ నేను ఊరుకోను.
ఇక పవన్ మెగా ఫ్యామిలీ ఫంక్షన్స్కి రారు అంటారు. ఆ టైంలో పవన్ ఎన్నోసార్లు విదేశాల్లో షూటింగ్లో ఉన్నారు అని అందరికీ తెలుసు. ఇక మెగా హీరోల ఆడియో ఫంక్షన్లో పవన్ కనిపించరు అంటారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఆల్రెడీ మెగా హీరోల ఆడియో ఫంక్షన్లు అంటే అభిమానులు భారీగా వస్తారు. ఇంకా పవన్ వస్తే చెప్పక్కర్లేదు, అభిమానులు క్రౌడ్ పెరిగి ఏమైనా ఇబ్బందులు ఎదురైతే మళ్ళీ అందరూ మెగా ఫ్యామిలీనే అంటారు. పవన్ చాలా వరకు ఇండస్ట్రీలో జరిగే ఫంక్షన్స్కి, చివరికి అవార్డ్ ఫంక్షన్స్కి కూడా రారు. దానికి కారణం పవన్ చిన్నప్పటి నుండి మృదు స్వభావి, ఎప్పుడూ ఎవరితో ఎక్కువగా కలవరు, సిగ్గెక్కువ, ఆడంబరాలు, జనాల్లో ప్రత్యేకంగా హీరోయిజం చూపించడం పవన్కి రాదు. పవన్ చిన్నప్పటి నుండి ఇంట్లో కూడా ఎక్కువగా ఒంటరిగా, ఫ్యామిలీతో కూడా కలివిడిగా ఉండరు. ఇది తెలిసిన మెగా ఫ్యామిలీకి పవన్ ప్రస్తుత తీరు ఏమీ కొత్తగా అనిపించదు. పవన్ చిరు చేతిలో పెరిగారు. సో చిరుకి పవన్ జీవనశైలి బాగా తెలుసు కాబట్టి ఆయన ఫ్యామిలీ ఫంక్షన్స్కి రాకపోయినా వాళ్ళు తప్పు పట్టరు.
అప్పుడు వ్యక్తిగతంగా కలిసినప్పుడు చెప్తాను. బహిరంగంగా నాకు మా అన్నయ్య అంటే ఎంత ఇష్టమో నాకు చెప్పుకోవడం అంటే మా అన్నయ్య అంటే చెప్పుకుంటాను కానీ పది మంది ముందు చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది? అలా.
ఇక మీడియా సెన్సేషన్స్తో ప్రజలు కొంత గందరగోళానికి గురవుతారు. అయినా చిరుకి పవన్ అంటే ఎంతో ప్రేమ. పవన్ చిరు ఒకరి అభిప్రాయాలను ఒకరు ఎంతో గౌరవించుకుంటారు. చిరు పవన్ని తన బిడ్డగా భావిస్తారు. రామ్ చరణ్ ఎంతో పవన్ కూడా అంతే అని, పవన్ రామ్ చరణ్లు తనకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు అని స్వయంగా చిరుయే ఎన్నోసార్లు చెప్పారు.
నాకు రామ్ చరణ్ ఎంతో pawan kalyan అంతే, ఇద్దరు రెండు కళ్ళు, నా బ్రదర్, నా బిడ్డ, మొదటి బిడ్డ లాంటి వాడు. అండ్ మేము కలవకపోవటం, మీట్ అవ్వకపోవటం అనే ప్రశ్నే ఉత్పన్నం కాదు. And we are together. And media తన సరదా కోసము.
ఇక pawan చిరు గురించి అన్నయ్య అంటే తనకు దేవుడితో సమానమని, చిరు ఎప్పుడూ తన గుండెల్లోనే ఉంటారు అని, తన మనసులో చిరు స్థానం మాటల్లో చెప్పేది కాదు అని pawan ఎన్నోసార్లు చెప్పారు. రామలక్ష్మణుల్లా ఉండే అన్నదమ్ముల్ని మీడియా సెన్సేషన్స్ కోసం దుష్ప్రచారం చేయటం ఎంత తప్పు? అయినా పవన్ని బిడ్డలా చూసుకునే చిరుకి, చిరుని దేవుడిలా తండ్రిగా భావించే పవన్కి మధ్య వైరం ఏంటండి? అంత ట్రాష్.
నేను ఎవరికి ఎవరికి ఎదురెళ్తున్నాను? దుర్మార్గపమైన రాజకీయాలక, నీచపు రాజకీయాలక, లేకపోతే నేను ప్రాణం గుండెల్లో పెట్టుకుని చూసుకునే అన్నయ్యక? అసలు వెళ్ళాలా, ఆగిపోదామా? చెప్పాం కదా, కొన్ని అందరు నన్ను తిడతారు, నువ్వు పిరుకోడు అంటారు, వీడు పారిపోయాడు అంటారంటే అన్నయ్య మీదకి ఎదురు వెళ్ళు, అన్నయ్య మీద అనిపించుకోవాలని నాకు లేదు. అలాగని చెప్పి జరుగుతున్న పరిస్థితులను చూసి అట్లాగే ఉండిపోవడం లేదు, చాలా సతమతమయ్యాను.
సో చిరు పవన్ల మధ్య ఎలాంటి విభేదాలు, మనస్పర్ధలు లేవు. That is mega family.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.